మత్తయి సువార్త ఏడవ అధ్యాయంలో. అది ఇల్లు కట్టబడతానే ఉంటది కానీ ఎక్కడుంది అది? ఇసుక మీద. ఇల్లు కట్టబడుతుందిలే, చక్కగా కనబడుతుందిలే అనుకుంటున్నాం. వాడు డబ్బులు ఖర్చు పెట్టుకొని ఎక్కువ బండ మీద కట్టుకున్నాడు చూడు, నేను తక్కువ డబ్బులు ఎంత చక్కగా కట్టేసిన అనుకుంటున్నా. వాడెంతో ప్రయాసపడి దేవుని ఆజ్ఞలు చెప్పిందంతా చేసుకుంటా, శరీరము నల్లగొట్టుకుంటా, ఇంకేదో తనకిష్టమైంది విడిచిపెట్టుకుంటా, ఎంతో కష్టపడి కట్టుకుంటా ఉన్నాడు. మనమైతే పట్ట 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 కట్టేసినాం. ఎందుకంటే దేవుడు ఆజ్ఞలు లోబడట్లే, కానీ పరిచర్య జారి జరిగిపోతుంది అంతే, సూపర్. కానీ ఎక్కడుంది పునాది? దేవుని మాట విని దాని చొప్పున నువ్వు చేయకపోతే నువ్వు ఒక దినాన కుప్ప కూలుతావు. నీవు సిగ్గుపడాల్సింది వస్తుంది. నిన్ను బట్టి నీ దేవునికి అవమానం. సాతాను మోసపరిచేవాడుగా ఉన్నాడు, భ్రమపరిచేవాడుగా ఉన్నాడు. దేవుడు ఒక్కటే కోరుతున్నాడు, ఎంత గొప్పదైనా గాని మాట విను, దాని చొప్పున జీవించు. అది నీ దగ్గర లేకపోతే దేవుడు నీ దగ్గర లేడని గుర్తుపెట్టుకో. దురాత్మ ఉంది అయితే దేవుడిలాగా భ్రమింపచేసే ఆత్మ ఉంది. భ్రమింపచేసే ఆత్మ వ్యక్తిగతంగా పరీక్షించుకో. బయటికి నువ్వు కనబడకపోవచ్చు, బయటికి అన్ని రకాలుగా భక్తిపరులుగా కనబడచ్చు, కానీ పుచ్చిపోయిన నీ అంతరంగ జీవితం దేవుడు చూస్తున్నాడు.